ఢిల్లీలో చక్రం తిప్పుతాను, అధికారంలోకి వస్తే అందరూ మన వాళ్ళే, అందరూ దోస్తులే, అధికారం లేకపోతే నా చుట్టూ వాళ్ళు అందరూ దొంగలే, ఎవడిని నమ్మను. ఇదిగో ఇవే చంద్రబాబు నాయుడు గారిని వెనకాలకు తిరిగి ఒక్కసారి చూసుకోమంటే గుర్తొచ్చే కీలక అంశాలు, కీలక సాక్ష్యాలు. ఈ మాదిరిగానే ఉంటుంది. అయితే కట్ చేస్తే ఇప్పుడు కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చింది. chandrababu, pawankalyan ఎక్కడా ఊహించలేని గెలుపు ప్రజానికం ఇచ్చేసరికి ఒక్కసారిగా ఇప్పుడు ప్రభుత్వంను, కూటమి ప్రభుత్వంను పరిగెత్తించే కార్యక్రమంలో వాళ్ళు ఫుల్ ఫుల్గా బిజీ బిజీగా ఎక్కడా చిక్కకుండా దొరకకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నట్టుగా హైప్ క్రియేట్ చేస్తూ అడుగులు ముందుకు వేస్తున్నారు. ఎవరైనా అధికారంలోకి వచ్చిన తొలినాళ్ళల్లో చేసే కార్యక్రమాలు ఇదిగో ఇలాగే ఉంటాయి. ఓ రెండు సంవత్సరాలు పోతే కానీ ఇక ఆ తర్వాత అసలు సిసలైన ఆట మొదలు కాదు. ఇక ఆంధ్రప్రదేశ్లో అధికారం కూటమికి వస్తుందని కానీ, తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని కానీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారే అనుకోలేదు. ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏ సర్వేలు కూడా ఇవి గుర్తించలేదు. అయితే రివర్స్లో వచ్చిన ఈ గెలుపు దీని వెనకాల మాత్రం చాలా పెద్ద అనుమానాలే ఉన్నాయి అన్నది అందరికీ తెలిసిన సత్యాలే. ఇప్పటిదాకా సైలెంట్గా వస్తున్న ysrcpparty andhra pradesh మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న jagan గారు ఒక్కసారిగా నిన్న చాలా ఆగ్రహం చెందారు. అవును, సైలెంట్గా ఉన్న jagan ఇప్పట్లో లేవడులే, ఇప్పట్లో మాట్లాడడులే అనుకున్న వాళ్లకు ఊహించని చెంపదెబ్బ మాదిరిగా jagan నెల్లూరు వేదికగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ములాఖాతులో కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఇక్కడ jagan హావభావాలు, మాట తీరులో పూర్తి భిన్నంగా మనకు కనిపించింది. నిజానికి ముఖ్యమంత్రి స్థాయిలో jagan ప్రమాణ స్వీకారం చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఓ కొత్త రకమైన జగన్ను మనం చూసాం. ఏది అవసరమో అదే మాట్లాడడం, ఎంత తక్కువగా పని చేయడం పైనే దృష్టి పెట్టాడు తప్ప అడ్డంగా మాట్లాడలేదు ఎక్కడా కూడా. పర్ఫెక్ట్గా మాట్లాడడం, పర్ఫెక్ట్గా విమర్శించడం, జాగ్రత్తగా ముందుకెళ్ళిన వైన్యాన్ని జగన్ని అప్పుడు చూసాం. ఇక అంతకుముందు రెండు వేల పద్నాలుగు ఆ టైంలో పూర్తిగా jagan ఒక మాస్ యాటిట్యూడ్గా చూసాము, ఏదున్నా రఫ్ ఆడించే జగన్ను చూసాం. ఇప్పుడు కట్ చేస్తే మళ్ళీ అలాంటి జగనే వచ్చాడు. ఎస్, ధైర్యంగా jagan మాట్లాడే మాటలకు ప్రత్యర్థులకు గుండెలు పగులేలా గతంలో అసెంబ్లీ వీడియోలు మనం ఎన్నో చూసాం. ఇదిగో ఈసారి కూడా, ఇప్పుడు కూడా అదే స్థాయిలో jagan విరుచుకుపడ్డాడు. ఏం చేస్తారు అసలు, ఏమనుకుంటున్నారు మీరు అంటూ కూడా చాలా గట్టిగానే ఒక్కొక్కరి తాట తీశాడు jagan. వాస్తవానికి jagan అధికారంలోకి రాలేకపోవడానికి కొన్ని కారణాలు ఉండొచ్చు, కానీ అధికారంలోకి వచ్చినంత మాత్రాన ఏదైనా చేయొచ్చు అనుకుంటే మాత్రం కరెక్ట్ కాదని, ఎల్లప్పుడూ మీ ప్రభుత్వం ఉండదు గుర్తుపెట్టుకో chandrababu అంటూ డైరెక్ట్గా వార్న్ చేశారు jagan. టైం అనేది మాకు వస్తుంది, మామూలుగా ఉండదు మా టైం వస్తే, నీ మాదిరిగా మేము ఎప్పుడు చేయలే, కులం లేదు, మతం లేదు, రాజకీయం లేదు అన్నట్టుగా కనీసం మా పార్టీకి ఓటు వేయని వాడని తెలిసినప్పటికీ కూడా వాడికి పథకాలు అమలుకు వాడు అర్హుడైతే వాడిని పక్కాగా ఇంప్లిమెంట్ చేసి ఇంటికెళ్ళి పథకాలు డోర్ డెలివరీ చేసిన ఘనత నాది, నీ మాదిరిగా కొట్టడం చంపడం చేయలేదు, ఇలాగే కొనసాగితే ఇలాగే కొనసాగితే ఇక రియాక్షన్ కూడా ఉంటుంది కాసుకో అంటూ jagan చేసిన వ్యాఖ్యలకు ఆ ధైర్యానికి మతిపోయింది ఒక్కొక్కరికి.
ఇక ఇలాంటి వ్యాఖ్యలే వైసీపీ నాయకులు, కార్యకర్తలు కోరుకుంటున్నారు. ఇలాంటి అడుగులే వైసీపీ బ్యాక్గ్రౌండ్లో గ్రౌండ్ రియాలిటీ కోరుకుంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే అధికారం అన్నది గొప్ప కాదు, వచ్చిన అధికారాన్ని ఎంత గొప్పగా ముందుకు తీసుకెళ్తాము, ప్రజల గుండెల్లో ఏ స్థాయిలో నిలబడతాము అన్నదే పాయింట్. ఈ పాయింట్నే జగన్ గుర్తు చేస్తూ మాట్లాడిన మాటలకు ఆంధ్రప్రదేశే కాదు దేశం మొత్తం కూడా ఇప్పుడు షాక్ అయింది. ఆ ధైర్యానికి ఢిల్లీ పెద్దలు కూడా హడలిపోయారట. మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారంటే కాస్త ప్రజాదరణ పొందిన నేతగా ఎదిగిన జగన్ను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలకు దేశ ప్రధాని మోదీ పోలేదు. పైగా మోదీ ఎప్పుడు కూడా జగన్ను డైరెక్ట్ జగన్ అని కూడా విమర్శించిన దాఖలాలకు పోలేదు. అయితే తాజాగా జగన్ ఈ తరహా రియాక్షన్ చూసిన వెంటనే ఢిల్లీ పర్యటనలో ఉన్న చంద్రబాబును సైతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలపై దేశ ప్రధాని మోదీ ఆరా తీసినట్టుగా తెలుస్తుంది. అడ్డంగా ఎక్కడా దొరకొద్దు అని చంద్రబాబుకు సలహాలు ఇస్తున్నారట కేంద్ర పెద్దలు. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మా భాగస్వామ్యం కూడా మీ రాష్ట్రంలో ఉంది కాబట్టి జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన ఆస్కారం ఉంది, జగన్ను చాలా తక్కువ అంచనా వేయకూడదు అంటూ కూడా కేంద్రంలోని పెద్దలు గుసగుసలాడుతున్నట్టుగా సమాచారం. జగన్ను ఎప్పుడు ఎక్కడ తక్కువ అంచనా వేస్తే అక్కడే మనకు కుప్పగూలే పరిస్థితి మన ప్రభుత్వం వస్తుంది అని కూడా chandrababu కూడా తెలుసుకున్నారు. మేనిఫెస్టో లాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలలో ప్రకటించేటప్పుడు కూడా కేంద్రం చాలా జాగ్రత్తగానే అడుగులు వేసింది. chandrababu, pawankalyan ఇద్దరే మేనిఫెస్టోను ఓపెన్ చేశారు తప్ప సూపర్ సిక్స్ అనే మేనిఫెస్టోలు మేము కూడా భాగస్వాములుగా ఉంటామని కానీ మేము ఈ మేనిఫెస్టోకి కట్టుబడి ఉన్నామని కానీ కేంద్ర పెద్దలు ఎక్కడా చెప్పలేదు. కనీసం ఆ మేనిఫెస్టో మీద chandrababu పక్కన, పవన్ పక్కన ప్రధాని మోదీ ఫోటోనే కూడా వేయొద్దు అనే ఆదేశాలు ఇచ్చారంటేనే ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది చంద్రబాబుపై మోదీకి ఏ స్థాయిలో నమ్మకం ఉందన్నది. కేవలం అధికారం కోసం ప్రధాని మోదీ, అమిత్ షా వీళ్ళంతా జతగట్టారు తప్ప చంద్రబాబుపై మాత్రం నమ్మకం లేదన్నది క్లియర్ కట్గా తెలుస్తోంది. chandrababu, పవన్ మాత్రమే ఈ సూపర్ సిక్స్ మేనిఫెస్టోకి బాధ్యత వహించాలి, దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత వీళ్ళకే ఉంటుంది తప్ప మోదీకి ఉండదు. ఎందుకంటే ఆ ఫోటో కూడా మోదీ వేసుకోవడానికి ఇష్టపడలేదు కదా గతంలో అంటున్నారు ఇప్పుడు అంతా కూడా. జగన్ను ఎప్పటికప్పుడు గమనిస్తున్న ఢిల్లీ పెద్దలు తనకు గొప్పగానే మళ్ళీ మర్యాద ఇచ్చే కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగానే లోక్సభ స్పీకర్ ఎన్నికల్లో భాగంగా పార్లమెంట్ సాక్షిగా జరుగుతున్న ఎన్నికల్లో స్పీకర్ ఎన్నుకునే సమయంలో ప్రధాని లాంటి మోదీ లాంటి వ్యక్తులే జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు కోరడం, నలుగురు ఎంపీల మద్దతు వైఎస్ జగన్ కళ్ళు మూసుకొని కేంద్రంకు ఇవ్వడం, ఇదంతా చూస్తుంటే జగన్ వైపు ఏ స్థాయిలో వాళ్ళకు నమ్మకం ఉందో, నిజాయితీపరుడు మాటిస్తే తప్పడు అన్న చందంగా కేంద్రం కూడా జగన్ను చూస్తుంది. చంద్రబాబును మాత్రం ఈ తరహాలో చూడట్లేదు అనే దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఇక ఇప్పుడు ఢిల్లీ పర్యటనలో ఉన్న chandrababu, మోదీ, అమిత్ షా, నిర్మలా సీతారామన్ గారితో భేటీలు జరుగుతున్నాయి. మరి కట్ చేస్తే chandrababu ఢిల్లీలో ఎలాంటి ప్రెస్ మీట్ పెడతాడు? ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి ఏం చెబుతాడు? ఆహో ఓహో ఇవి తెచ్చా అవి తెచ్చా అని ఏమైనా చెబుతారా? లేదంటే ఏమీ తెచ్చి తీసుకొచ్చే పరిస్థితి లేదని చెబుతారా? దీని తర్వాత దాని ఎపిసోడ్ మాట్లాడదాం. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న చంద్రబాబుకు కానీ, మోదీ ఢిల్లీలో ఉన్న వాళ్ళకు కానీ ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు వేదికగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారితో ములాఖత్ అనంతరం జరిగిన ప్రెస్ మీట్లో జగన్ రియాక్షన్ మాత్రం హడలెత్తించిందని చెప్పొచ్చు ప్రత్యర్థులకు. ఇక జగన్ సైలెంట్గా ఉండడు, మన తాట తీస్తాడు అన్న సంగతి కూడా అందరికీ బహుశా ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఊరుకుంటుంటే నార్మల్గా భయపడ్డట్టు కదండి అంటున్నారు వైసీపీ నాయకులు. అవకాశం కోసం మేము ఎదురు చూసే వాళ్ళం కాదు, మీరు అవకాశం ఇస్తే మాత్రం వదులుకునే వ్యక్తులం కాదు అంటున్నారు. ఖచ్చితంగా మీకు కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి కాస్త సమయం ఇవ్వాలన్న ఆలోచనతో వాళ్ళు కాస్త మెల్లగా అడుగులు వేస్తున్నారని, అవంతా ఒక్కసారి పుంజుకుందంటే ఏ డిసెంబరో ఏ జనవరి నుంచో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వైఎస్ఆర్సీపీ యాక్టివ్ అవుతుందని కూడా వైసీపీ కార్యకర్తలు చెప్తున్నారు. ఈ పాటికే జగన్ గ్రౌండ్ రియాలిటీని సెట్ చేస్తున్నారు. మిస్టేక్ ఎక్కడ జరిగింది, ఎక్కడెక్కడ అధికారంలో ఉన్నప్పుడు ఎవరెవరిని నెగ్లిజెన్స్గా పక్కన పెట్టాం, ఏం జరిగింది అనే కోణంలో తాను ఇప్పటికే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వందకు వంద శాతం ఫీడ్బ్యాక్ను తెచ్చుకున్నారట. ఈ ఫీడ్బ్యాక్ అంతా కూడా రంగరించుకొని మళ్ళీ సంసిద్ధమై ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో గ్రహించుకొని ఆ లోపాలను సరిదిద్దుకొని యుద్ధానికి సిద్ధం అంటూ మళ్ళీ మొదలెట్టబోతారు జనవరి నెల నుంచి కూడా. ఏ స్థాయిలో ప్రజల దగ్గరికి వెళ్తారు, ఏ స్థాయిలో మళ్ళీ ప్రజల ప్రేమను పొందేదానికి ముందుకు అడుగులు వేస్తారు, పడిపోయిన కేవలం ఓటు పది శాతం ఓటు బ్యాంకును మళ్ళీ ఏ స్థాయిలో పైకి పెంచుకోవాలి అనే దానిపైనే ఇప్పుడు జగన్ ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తోంది. బెంగళూరు పర్యటన అనంతరం వచ్చిన జగన్ ఫస్ట్ మీటింగే నెల్లూరు ములాఖాత్ వేదికగా జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా జరుగుతున్న పరిణామాల నిత్య ఎప్పుడు ఏ క్షణాల ఏ తప్పును ఎవరు బయట పెడతారో, రియాక్షన్ ఏ రేంజ్లో ఉంటుందన్నది మాత్రం ఏపీలో ఎప్పటికీ ఒక హాట్ టాపికే, ఒక హాట్ పాలిటిక్సే. చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా ప్రజానికం ఓటేశారు కాబట్టి కూటమికి ఓటేసినప్పుడు మనం వేసిన ఓటుకు వీళ్ళు చేస్తున్నది కరెక్టా కాదా అన్నది మాత్రం గమనిస్తూనే ఉండాలి. ఇటువైపు నా టీడీపీ వాళ్ళు ఏం చెప్తున్నారో చూడండి, ఇటువైపు వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారో చూడండి. ఇద్దరి మధ్య వాస్తవాన్ని మాత్రమే గమనించండి. వాస్తవంగా ఎవరు దగ్గరగా ట్రూత్ చెప్తున్నారో అన్నది చూడండి తప్ప అడ్డంగా ప్రకటనలు నమ్మకండి, అడ్డంగా సోషల్ మీడియా యాడ్స్ని నమ్మకండి, దుష్ప్రచారాలను నమ్మకండి. మీరు మీ తెలివితో బేరేజ్ వేసుకోండి ఎవరేంటి ఏంటి అనేది. వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళేం దేవుళ్ళు కాదు. ఏదేమైనప్పటికీ కూడా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.